Hi friends, welcome back to my channel. ఈ వీడియోలోని eggless fruit cake half K G అయితే ప్రిపేర్ చేశానండి. ఎలా చేయాలో చూపిస్తాను. అది neutral gel use చేసి చేశానండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఇంట్లోనే ప్రిపేర్ చేశాను neutral జెల్ని. ఎలాగో చూసేద్దాము. కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ సపరేట్గా, లిక్విడ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ సపరేట్గా తీసుకుంటే మనకి ఉండలు లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట బేస్ అనేది. హాఫ్ కేజీ కేక్కి మైదా త్రీ ఫోర్త్ కప్ తీసుకోవాలండి. మన దగ్గర త్రీ ఫోర్త్ కప్ ఉండదు కాబట్టి హాఫ్ కప్ వన్ ఫోర్త్ కప్ని మైదా లెవెల్ చేసి వేసుకున్నాను. Baking powder half teaspoon, baking soda one fourth teaspoon తీసుకున్నాను. ఇప్పుడు వేరే గిన్నెలోని షుగర్ హాఫ్ కప్ తీసుకున్నానండి. పౌడర్డ్ షుగర్, క్రిస్టల్స్ అయితే బేగా కరగవు, అందుకే పౌడర్ షుగర్ హాఫ్ కప్పు, పెరుగు ఏమొచ్చి హాఫ్ కప్పు, బయట పెరుగు యూస్ చేశానండి. వెనీలా ఎసెన్స్ వన్ స్పూన్ వేసుకొని బాగా బీట్ చేసుకున్నానండి, మొత్తం అన్నీ కలిసేటట్టు. ఇప్పుడు ఆల్రెడీ పౌడర్ అన్నీ కూడా జల్లించి పెట్టుకున్నాం కదా, కొంచెం కొంచెం వేసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోని ఇలా కలుపుకోండి బ్యాటర్ని. మనకి ఉండలు కట్టదు, గ్యాప్స్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పాలు ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. మనకి ఇలా వన్ ఫోర్త్ కప్లో మెజర్మెంట్ ఉంటుందన్నమాట, eight tablespoons, four tablespoons అని. అలా ఫోర్ దాన్ని హాఫ్ కప్పు వేసుకోండి మిల్క్, అది కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా బ్యాటర్ మిక్స్ చేసుకొని మనం దీన్ని ఒక టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బేక్ చేసుకోవాలి. నేను ఇది స్టవ్ మీదే బేక్ బేక్ చేస్తున్నానండి. దీన్ని టెన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోని ఒక గిన్నె పెట్టేసి దాని మీద మూత పెట్టి ప్రీహీట్ చేసుకుంటున్నాను. ఈ లోపు మనము బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని దీన్ని మౌల్డ్లోకి వేసేసి పెట్టేసుకుందాము. నా దగ్గర బటర్ పేపర్ లేదండి. ఖచ్చితంగా బటర్ పేపర్ మీరు వేసుకుంటే కింద మాడిపోకుండా మీకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఏ ఫోర్ షీట్ని మన టిన్ సైజ్ ఎంత ఉందో దాన్ని అలా రౌండ్ షేప్లో కట్ చేసుకొని లోపల ఫిక్స్ చేసుకొని ఆయిల్తో అయితే మొత్తం గ్రీస్ చేసుకున్నాను. ఇప్పుడు బ్యాటర్ని అలా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మనము ప్రీహీట్ చేసిన దాంట్లో పెట్టే ముందు డ్యాప్ చేసి పెట్టాము అంటే లోపల ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉన్నాయనుకోండి అవన్నీ పోతాయి. ఇప్పుడు జాగ్రత్తగా మూత తీసేసి ఇది పెట్టేయండి. కరెక్ట్గా థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి నాకు బేక్ అవ్వడానికి. మధ్య మధ్యలో తీసి చూడకండి, ఎందుకంటే లోపల ఉన్న వేడంతా పోతుందన్నమాట. ఇది కరెక్ట్గా బేక్ అయిన తర్వాత బయటికి తీసేసి బాగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేయండి. మనం డిమోల్డ్ అయ్యేలోపు neutral gel ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందాము. ఒక ప్యాన్లోని two tablespoons sugar, three fourth cup water, one tablespoon cornflour వేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేయండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని బాగా గరిటతో అలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఇలా వైట్గా ఉండేది మనకి కొంతసేపటికి ట్రాన్స్పరెంట్గా చేంజ్ అవుతుందన్నమాట. ఇంకొంతసేపు మరిగిస్తే మనకి ఇలా గరిటతో అన్నామనుకోండి చక్కగా గ్యాప్స్ వస్తాయన్నమాట. ఆ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫిల్టర్ పెట్టుకొని వడకట్టుకోండి. ఇది బాగా కూల్ అయిపోయిన తర్వాత పేస్ట్రీస్ మీద న్యూట్రల్ జెల్గా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇది ప్రిజర్వ్ ఉండదండి. బెటర్ ఏంటంటే మనం బయట కొనుక్కోవడమే బెటర్. అంటే ఎక్కువ కేక్స్ చేసేవాళ్ళు, ఇంట్లో చేసుకునే వాళ్ళు ఇలా అప్పటికప్పుడు చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇది ప్రిజర్వ్ ఉండదన్నమాట. మనం చేసిన వెంటనే యూజ్ చేసుకోవాలి, ఎక్కువ రోజులు అయితే నిలవ ఉండదు. అదే బయట కొనుక్కున్నాం అనుకోండి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది.
ఎంత కావాలో అంతే ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి యూజ్ చేసుకుంటున్నానండి. ఫ్రూట్ కేక్ అనేది చాలా విధాలుగా చేస్తారు కదా, నేనైతే కొంచెం డెకరేటివ్గా ఇలా చేసుకుందామని అయితే ఒక ఐడియా వచ్చి చేస్తున్నాను. ఒక దగ్గర చూసాను అనమాట షాప్లోని, అలాగే చేద్దామని ఒక ఐడియాతో చేశాను. లేదు ఇలా కష్టంగా ఉంది అంటే అన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని పైన జల్లేసుకోవచ్చు. neutral gel కూడా వేయవసరం లేదు, జస్ట్ విప్పింగ్ క్రీమ్ మీదే డెకరేట్ చేసుకోవచ్చు. నాకు ఇలా చేయాలనిపించి నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఈ ఫ్రూట్స్ మీద కూడా neutral gel వేస్తే మనకి గ్లాసీ ఫినిష్ వస్తుందండి, అందుకనే వేస్తారు. మనకి బేకరీ స్టోర్స్లో కూడా వేస్తారు కంపల్సరీగాన, అందుకే అది మెరుస్తాయి అన్నమాట ఫ్రూట్స్. ఇప్పుడు ఆల్రెడీ చల్లారిపోయింది కదండి కేక్ మనకి, అది డిమాల్డ్ చేసుకొని దీన్ని లేయర్స్గా కట్ చేసుకోవాలి. ఇది కూడా చాలా స్మూత్గా వచ్చిందండి, ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ఈ కేక్ని టూ లేయర్స్గా కట్ చేశానండి, త్రీ లేయర్స్గా కట్ చేసుకోండి మీరైతే. త్రీ లేయర్స్ అయితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చాలా థిన్గా వచ్చింది కదా, ఎక్కువ పొంగలేదు అని చెప్పేసి టూ లేయర్స్ కట్ చేశాను, కానీ త్రీ లేయర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉండేది. ఇప్పుడు నేను షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫ్రూట్స్ కొంచెం వాటర్, అందులో త్రీ టేబుల్ స్పూన్ షుగర్ వేసేసి బాగా మరిగించుకొని ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ షుగర్ సిరప్ బాగా కూల్ అయిపోతే మనం పేస్ట్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయచ్చండి. అన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బేస్ మీద కొంచెం విప్పింగ్ క్రీమ్ వేసుకొని ఆల్రెడీ కట్ చేసుకున్న కేక్ బేస్ తీసుకొని దాని మీద షుగర్ సిరప్ అయితే వేసుకున్నానండి. ఖచ్చితంగా షుగర్ సిరప్ అనేది కూల్గా ఉండాలండి, లేకపోతే విప్పింగ్ క్రీమ్ అనేది కరిగిపోతుంది. నేను విప్పింగ్ క్రీమ్ ఎలా చేయాలనేది ఈ వీడియో ఇంక్లూడ్ చేయలేదండి, వీడియో పెద్దదైపోతుందని. కొంచెం విప్పింగ్ క్రీమ్ వేసుకొని దాని మీద మిల్క్ మేడ్ వేసుకొని కొన్ని ఫ్రూట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. మిల్క్ మేడ్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ వేసుకొని ఇంకో కేక్ బేస్ ఉంటుంది కదా, దాన్ని కూడా పెట్టేసుకొని సేమ్ విప్పింగ్ క్రీమ్ని ఓన్లీ అవుటర్ లేయర్ మాత్రమే అప్లై చేసి కొంతసేపు ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాను. దీన్ని క్రమ్ కోట్ అంటారండి. ఈ క్రమ్ కోట్ చేయడం వల్ల మనకి ఫైనల్ ఫినిషింగ్ అనేది ప్రాపర్గా వస్తుంది. ఇంకా కేక్స్ చేయలేని వాళ్ళైతే ఇదే కరెక్ట్ ప్రొసీజర్ అండి. ఓన్లీ అవుటర్ వే లేయర్ వరకు క్రీమ్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అప్పుడు క్రీమ్ కూడా కొంచెం గట్టిగా అవుతుంది, పేస్ట్రీ కూడా కొంచెం సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఫైనల్ కోటింగ్ వేసుకున్నప్పుడు స్టిఫ్గా ఉంటుంది క్రీమ్ అనేది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ బయటికి తీసుకొని టాప్ లేయర్లోని కొంచెం ఎక్కువ విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకొని పైన నీట్గా ఫినిషింగ్ వచ్చిన తర్వాత సైడ్స్ని అప్లై చేసుకోండి. అప్పుడు మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట ఫైనల్ లుక్ అనేది. విప్పింగ్ క్రీము ఎంత బీట్ చేసుకోవాలో తెలియదు కదండి, అయితే మిగిలిపోతే ఏం చేస్తాం, ఇలా చాలా డౌట్స్ ఉంటాయి కదా. గుర్తుపెట్టుకోండి, హాఫ్ కేజీ కేక్ అయితే మనకి కరెక్ట్గా వన్ కప్ విప్పింగ్ క్రీమ్ అయితే సరిపోతుందండి. అదే మీరు పావు కేజీ అయితే దాంట్లో హాఫ్ చేసుకోండి, వన్ కేజీ అయితే దానికి డబల్ చేసుకొని విప్ చేసుకుంటే మీకు ప్రాపర్గా వస్తుంది. సైడ్ డిజైన్స్కి పైన వేసే ఫ్లవర్స్కి మొత్తం అంతా సరిపోతుంది అనమాట. మనం ఇలాగా పైన ఫినిషింగ్ అయితే ప్యాలెట్ నైఫ్ని యూజ్ చేయండి, సైడ్ ఫినిషింగ్ అయితే మన స్క్రాపర్ యూజ్ చేస్తే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఇవి యూజ్ చేయకుండా అయితే చాలా టైం పట్టేస్తుంది. మనం ఒక రెండు మూడు కేక్స్ చేసామనుకోండి, మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట ఎలా చేయాలో.
కేక్ అంతా ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత బేస్ మాత్రము నీట్గా క్లీన్ చేసుకోండి. అప్పుడే మనం కేక్ అనేది నీట్గా కనిపిస్తుంది. లాస్ట్లో చేద్దాం అనుకున్నారనుకోండి, అది ఎండిపోద్ది అనమాట, డ్రై అయిపోద్ది, మనం నీట్గా క్లీన్ చేయలేము. ఎప్పటికప్పుడే నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి మంచిగా కనిపిస్తుంది. డిజైన్ ఉన్న స్క్రాపర్ని తీసుకొని ఇలా సైడ్స్ డిజైన్ ఇచ్చానండి. ఇంకా ఫైనల్ ఫినిషింగ్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత neutral gel అయితే అప్లై చేసుకుంటున్నానండి. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది బాగా చల్లారిన తర్వాత ఎంత కావాలో అంత తీసుకొని దాంట్లో రెడ్ జెల్ కలర్ అయితే మిక్స్ చేసుకున్నాను. ఈ జెల్ కలర్ నేను మీషోలోనే తీసుకున్నానండి. చిన్న చిన్నగా వస్తున్నాయి బాటిల్స్, అందుకని అక్కడ తీసుకున్నాను. నాకు బయట ఎక్కడ తీసుకోవాలో తెలియలేదు, సరే ట్రై చేద్దాం అని అయితే మీషోలోనే తీసుకున్నాను. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత పైపింగ్ బ్యాగ్లో వేసుకొని కేక్కి పైన అప్లై చేసేసుకోండి. ఈ సైడ్స్ కూడా కొంచెం డ్రిప్పింగ్లా ఇచ్చుకుంటున్నానండి. ఇలా మీరు పైపింగ్ బ్యాగ్లో వేసుకున్నారనుకోండి ఈజీగా ఉంటుంది. పైపింగ్ బ్యాగ్ లేదనుకుంటే చిన్న స్పూన్ తీసుకొని చిన్న చిన్న డ్రిప్పింగ్లా వేసుకోవచ్చండి. నేను పైపింగ్ బ్యాగ్లోకి ఫ్లవర్ నోజులు తీసుకొని దాంట్లోని కొంచెం విప్పింగ్ క్రీమ్ వేసుకొని ఇలా సైడ్ అయితే డిజైన్స్ ఇస్తున్నాను. ఆల్రెడీ మనము ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఫైనల్గా అవి అయితే పైన పెట్టేసుకుంటే మనకి కేక్ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఈ వీడియో ఎలా ఉంది, మీకు ఎలా నచ్చింది అనేది కమెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Please subscribe అండి. మీరు ఎక్కువ లైక్ చేస్తే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.